అమ్మ, మరి శమి పూజ అని ఉంది, అందరూ జరిపించుకుంటారు. కానీ చాలా మందికి తెలియకపోవచ్చు శమి పూజ అంటే. శమి పూజ అంటే జమ్మి చెట్టుకు పూజ. మనం జమ్మి పంచుకుంటాం కదా Vijayadashami రోజు, చాలా మంది చిన్నలు పెద్దలు అందరూ కూడా జమ్మి పంచుకుంటారు. జమ్మి చేతిలో పెట్టి ఆలింగనం చేసుకోవడం ఎంతో సంతోషంగా, జమ్మి తెచ్చుకోవడానికి పోటా పోటీగా jammi chettu దగ్గరికి వెళ్ళి ఒకరిపైన ఒకరు ఎక్కి ఆ జమ్మిని తెంచుకొని నాకు జమ్మి వచ్చిందా రాలేదా అని కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు.
అవును. <laughs> అవును. అవునవును. అవును.
ఆ జమ్మి పూజని, ఆ జమ్మి చెట్టుకి ఏ ఏ సమయంలో పూజ జరిపించాలంటారు? ఆ పూజ విధి విధానం ఎలా చేయాలి అంటారమ్మా?
చాలా మంచిదండి.
ఉమ్.
మనం దసరా శర శరన్నవరాత్రిలో చివరి రోజు Vijayadashami రోజున ఈ జమ్మి చెట్టుకి శమీ పూజ చేయటం అనేది మనం విశేషంగా చేసుకుంటూ ఉంటాము.
ఉమ్. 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 ఉమ్.
ఈ శమీ పూజ అనేది మనం మహాభారత రామాయణంలో కూడా ఈ శమీ పూజ చేసినట్టు మనకి ఉంది, కథనాలు ఉన్నాయి.
ఉమ్.
ముఖ్యంగా భారతంలో అర్జునుడు తన ఆయుధాల్ని ఈ విరాట్ రాజు కొలువులో వీళ్ళు చేసేటప్పుడు, అజ్ఞాతవాసం చేసేటప్పుడు వేషధారణ అయితే మార్చుకున్నారు అందరూ, పంచపాండవులు ద్రౌపది.
ఉమ్. అజ్ఞాతవాసం వెళ్ళేటప్పుడు ఉమ్. ఉమ్.
మరి ఆయుధాలు ఆయుధాలు చూసే గుర్తుపట్టేస్తారు కదా వాళ్ళని, అందరూ చేసేదేమో అజ్ఞాతవాసం.
అదే అవును. ఉమ్.
కాబట్టి ఏం చేశారంటే విరాట్ రాజు కొలువులోకి వచ్చే ముందు ఆ ఊరు చివర పొలిమేరల్లో ఒక జమ్మి వృక్షం ఉంది.
ఉమ్.
ఆ జమ్మి వృక్షం మీద ఈ ఆయుధాలన్నీ దాచారు, మూటగట్టి దాచారు.
మూటగట్టి పెట్టేస్తారు. ఉమ్.
దాచినప్పుడు ఒక మంత్రం వేశాడు అర్జునుడు.
ఉమ్.
ఏమనంటే, నాకు ప్రియమైన వాళ్ళు మాకు వస్తే గనక పూలదండలే కనిపించాలి, ఎవరైనా మాకు శత్రువులు గనక వస్తే గనక భూతపేత పిశాచాలల్లే ఈ ఆయుధాలు కనపడాలి అని ఆయన చెప్పాడు.
ఉమ్. కనిపించాలి. ఉమ్. అదే.
చెప్పినప్పుడు అట్లా ఎవరొచ్చి చూసినా కూడా అలాగే కనిపిస్తున్నాయి అవి.
ఉమ్. ఉమ్.
అట్లా సంవత్సర కాలం అట్లా రక్షించబడి ఉన్నాయి జమ్మి చెట్టు మీద, ఎవరికి కనపడకుండా.
ఉమ్. ఆయుధాలకు కాపలా పాలపిట్ట అంటారు కదా.
ఆ పాలపిట్ట.
ఆ.
అయితే ఈ పాలపిట్ట విషయంలో రామాయణంలో కానీ మహాభారతంలో కానీ వీళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు బయటకు వస్తుంటే చెట్టు మీద కానీ ఎక్కడైనా కానీ పాలపిట్ట ఇట్ట వెళ్ళటం అనేది కనిపించిందండి.
ఉమ్.
అందుకని అప్పటి నుంచి పాలపిట్టని Vijayadashami రోజున చూడటం ఒక శుభ సూచకం అనని తప్పకుండా ఆ పాలపిట్ట కనపడకపోయినా కూడా ఎక్కడుంది ఎక్కడుంది అని వెతుక్కుంటూ ఉండటం అనేది చాలా విశేషం.
శుభ సూచకం అంటారు. నిజం. ఆ పాలపిట్ట ఎక్కడుందని వెతుకుతా ఉంటారు. నిజం. నిజం.
Vijayadashami లో పక్షుల పాలపిట్టను చూడటం కూడా చాలా విశేషం.
ఉమ్.
ఇది గ్రంథాల్లో కూడా మనకున్నది.
గ్రంథాల్లో కూడా.
ఆ రోజు ఏంటి పాలపిట్ట కనిపించింది అని, ఏంటి మనం విజయం సాధించాము అని అన్నదానికి ఒక నిదర్శనం పాలపిట్ట కదా.
ఉమ్.
అట్లా మనం jammi puja అనేది ఎలా వచ్చిందని చెప్పుకుంటున్నాం. ఆయుధాలు అలా దాచారు, పూర్తయిపోయింది. ఏంటి అజ్ఞాతవాసం పూర్తయిపోయింది, చివరి రోజుకు వచ్చేసారు.
అవును.
ఆ చివరి రోజునే వీళ్ళు గోవులు అపహరించి తోలుకుపోవటం, ఉత్తర గోగ్రహణం యుద్ధం జరిగింది కదమ్మా.
అవును.
జరిగినప్పుడు ఇప్పుడు అప్పుడు అర్జునుడికి ఆయుధాలు కావాల్సి వచ్చినాయి.
ఉమ్.
ఆ రోజు అప్పుడు వెళ్ళి, అది Vijayadashami రోజుల్లోనే జరిగింది, చివరి రోజునే.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయుధాలు కిందకి దించారు.
ఉమ్.
దించినప్పుడు అక్కడ ఈ శమీ పూజ చేయటం అనేది జరిగింది.
హ్మ్.
ఏ దేనికి? jammi చెట్టుకి.
jammi chettu. jammi chettu.
అప్పుడు అప్పటి నుంచి మనకి ఇది పూజగా చేసుకుంటూ వస్తున్నాం దసరాల్లోనే.
అదే.
అసలు విజయం, ఒక దుష్ట శక్తుల మీద మంచి విజయం సాధించింది సందర్భంగానే రామాయణంలో కానీ భారతంలో కానీ మనం తీసుకుని చేసుకునే దసరా, వాటిల్లో భాగమే ఈ శమీ వృక్ష పూజ, jammi chettu pooja.
అవును. అవును. హ్మ్.
అదొకటిను మనకి దేవతా వృక్షాల్లో జమ్మి చాలా విశేషమైంది.
ఓకే.
దేవతా వృక్షం అది కూడా కదా,
అవును. అవును. ఎందుకంటే మొక్కుతారు.
మొక్కుతారు కదమ్మా, మొక్కుతారు చేస్తారు కాబట్టి.
చేతులెత్తి మొక్కుతారు నిజంగా. పూజ చేస్తారు జమ్మి చెట్టుకి నిజంగా.
ఆ అవును, ఏం చేస్తారంటే పొద్దున పూటే మనం ఎవరన్నా వెళ్ళి jammi chettu చుట్టూ శుభ్రం చేసేసేసి ఆవు పేడతో కళాపు కొట్టి కళాపు జల్లి ఆరుతుంది చక్కగా పంచరంగులతో ముగ్గులు వేయటం చెట్టు దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
ముగ్గులు వేసిన తర్వాత మనం ప్రతి Vijayadashami కి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికే శమీ పూజకు ఒక ముహూర్త నిర్ణయం జరుగుతుంది పంచాంగంలో.
ఓకే.
పండితులు ముహూర్త నిర్ణయం చేస్తారండి.
హ్మ్.
శమీ పూజ ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు.
ఆ!
ఒక్కోసారి మధ్యాహ్నం వస్తుంది, ఒక్కోసారి సాయంత్రం పూట కూడా వస్తుంది.
మరి ఈసారి ఏ సమయంలో వచ్చింది?
ఈసారి మధ్యాహ్నం మనకి ఒకటి యాభై ఆరు నిమిషాల నుంచి రెండు ముప్పై ఆరు నిమిషాల దాకా ఈసారి ముహూర్త నిర్ణయం జరిగింది.
ఓకే.
కాబట్టి ఆ టైంలో వెళ్ళి మనం jammi puja చేసుకోవాలి.
హ్మ్.
ముందు jammi chettu దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం జమ్మి చెట్టుకి పసుపు రాయాలి.
పసుపు.
చక్కగా ఇట్లా గుండ్రంగా పసుపు రాసి బొట్టు పెట్టి కాస్త గంధం చిలికి తర్వాత jammi chettu కింద ఒక పీట వేసి ఒక తెల్లని వస్త్రాన్ని వస్త్రాన్ని పరిచి మూడు తమలపాకులు పెట్టి మూడు పసుపు ముద్దల్ని గౌరీమాతగా పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మూడుగా పెట్టాలి. ఎప్పుడు మనం గౌరీ పూజ అంటే ఒకటిగానే చేస్తాం కదా, కాదు, అక్కడ మూడు పసుపు ముద్దలు పెట్టాలి.
హ్మ్. అవును. ఓకే.
ఒకటి జయానికి, ఒకటి అపజయాన్ని జయించినందుకు ఒక మాతగా, అలా మనం మూడు మాతల్ని చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
విజయం కోసం ఒకటి, జయం కోసం ఒకటి, అలా మూడు మాతలుగా కొలుచుకోవటం.
హ్మ్.
కొలుచుకునే విధానంగా దానికి షోడశోపచారాలతో ఆ పసుపు ముద్దలకు పూజ చేసుకుని పూలు అక్షింతలు అన్నిటితో పూజ చేసుకుని బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి.
హ్మ్. బెల్లం ముక్క.
బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
మూడు మాతలకి మూడు గడ్డలుగా పెట్టాలి.
ఓకే.
ఒకటే బెల్లం ముక్క కాకుండా మూడు భాగాలుగా పెట్టాలి పెట్టాలి.
ముగ్గురికి మూడు నైవేద్యం.
విశేషంగా మీరు ఏమన్నా పులిహార కానీ లేకపోతే శనగలతో చేసిన గుగ్గిళ్ళు కానీ ఇవి ప్రసాదం మనం ఇంటి దగ్గరే తయారు చేసుకుని తీసుకెళ్ళి, ఎంగిల్ చేయకూడదండి ఎప్పుడు కూడా ఏ ప్రసాదాన్ని తీసుకెళ్ళి అక్కడ మనం నైవేద్యం పెట్టుకుని తొమ్మిది కానీ మూడు కానీ ప్రదక్షిణాలు చేయాలి.
గుగ్గిళ్ళు. అవును. ఆ!
పూజ అయిన అంతా అయిన తర్వాత ఆ ప్రదక్షిణాలు చేయాలి.
అయిన తర్వాత.
ప్రదక్షిణాలు చేసిన తర్వాత మనం ఇంట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో గోత్రం రాసుకుని పేర్లు రాసి ఒక వైట్ పేపర్ మీద ఇట రోలల్లే చుట్టి దానికి దారాన్ని జోడించి ఆ కొమ్మలకి కట్టడం అనేది ఆ
ఓకే. ముడుపులాగా.
ఆ!
కొమ్మలకి కడతాం శుభంగా కట్టి అంతటితో అది సమా సమాప్తి అవుతుంది.
ఓకే.
అప్పుడు మనం జమ్మి ఆకుల్ని కొన్ని మనం తీసుకుంటాం, దళాలుగా తీసుకుని వాటితో మనం అక్కడే కత్తి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఆ తప్పెట్లు తాళాలతో చాలా వైభవంగా జమ్మి పూజ చేయటం అనేది జరుగుతుంది.
తీసు అవును.
స్నేహితు ఒక సంఘపరంగా కానీ కుటుంబ పరంగా కానీ వెళ్ళి jammi puja చేసుకోవటం అనేది చాలా విశేషం.
హ్మ్.
ఆ జమ్మి పత్రాల్ని మళ్ళీ ఇంటికి మనం తీసుకొచ్చుకున్న తర్వాత చిన్న చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యుల్లో వాళ్ళకి ఇది జమ్మి బంగారంగా ఇవ్వటం జరుగుతుంది.
అవును.
బంగారంగా ఇవ్వటం జరుగుతుంది.
అవును.
ఇస్తే చిన్నవాళ్ళు పుచ్చుకుని పెద్దవాళ్ళ చేత ఆశీస్సులు తీసుకుని అక్షింతలు వేయించుకోవటం అనేది జరుగుతుంది.
ఆశీర్వాదం తీసుకుంటారు. అవును.
ఈ జమ్మి పూజకి చాలా విశేషం ఉంది, చరిత్ర ఉంది, మనకి ఇతిహాసాలు గ్రంథాలు కూడా చెబుతున్నాయి. అప్పటి నుంచి మనం ఆచరించుకుంటూ వస్తున్న మహత్తరమైన పండగ.
అవును.
అదే జమ్మి వృక్షం ఒక రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు పెరిగిన తర్వాత ఆ మాను ఏదైనా నిర్మాల్యం అయిందనుకో అమ్మా, అది చాలా నల్లటి చావతో ఉంటుంది, గట్టిది జమ్మి వృక్షం అనేది.
హ్మ్. అవును. చాలా గట్టి.
ఒక ఒక రకంగా అర్జునుడు గాండీవం తయారైంది కూడా జమ్మి ఒక ఇదితోనే గాండీవం తయారైంది అని అంటారు.
ఆ! అవును. అవును.
బాణాలు కూడా దాంతోనే తయారైనాయని కూడా అంటారు జమ్మి చెట్టుకి, జమ్మి చెట్టుతోనే.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మనం కరుంగుమాల కరుంగుమాల అని వేసుకుంటున్నారు కదా, ఇప్పుడు చాలా ప్రాశస్త్యం పొందింది.
అవును. అవును.
ఆ కరుంగుమాల అనేది ఆ వృక్షం అట్ట రెండే రెండు వందలు మూడు వందల సంవత్సరాలు అలా ఉన్న చెట్టుని అది నిర్మాల్యం అయిపోతే దాన్ని ముక్కలుగా కోసి దాన్ని పూసలుగా చేసుకుంటే నల్లగా నల్ల పూసలు తయారంటే తయారు షైనింగ్గా ఆ మాల మనం ధరించటం
హ్మ్. అందుకే. అందుకే జమ్మి వృక్షం జమ్మి వృక్షంతోనే వస్తాయి ఇవి పూసలని చెప్పి కరంగల్ మాల.
కరుంగుమాల అని పిలుస్తున్నారు. అది మనం వేసుకోవటం ఏంటంటే మనోధైర్యం వస్తుంది.
హ్మ్.
ఏ పనికి వెళ్ళినా మనం విజయం సాధిస్తామని ఈ మధ్య వేసుకుంటున్నారు. అదే మా సెమీ పూజ విశేషం.
చాలా మంది ఏస్తున్నారది.
అవునండి, సెమీ పూజ విశేషం అది.
Thank you. Thank you so much అమ్మ. చాలా చక్కగా చెప్పారు. చాలా ఎందుకంటే జమ్మి చెట్టుకెళ్ళి ఆకు తీసుకొని రావడమే తెలుసు అందరికీ, కానీ ఏం చేయాలి జమ్మి చెట్టు దగ్గర ఆకి ఆ ఆకును కూడా జమ్మాకును కూడా మనం ఎలా సేకరించాలి అనేది చాలా మందికి తెలీదు.
చాలా మంది పిల్లలు పుస్తకాల్లో పెట్టుకుంటారు <laughs> చదువుకునేవాళ్ళు.
ఆ! అవును. నిజం. అందుకు చాలా మందికి తెలీదు.
అవును.
కానీ తెలియని విషయం చాలా మంచి విషయం చెప్పారు. అందుకు మీకు ధన్యవాదాలు.